ఏపీ శాసన మండలిలో విచిత్రమైన పరిస్థితి ఉంది. అక్కడ వైసీపీకి మెజార్టీ ఉంది. పైగా మండలి చైర్మన్ మోషేన్ రాజు వైసీపీకి చెందినవారు. దాంతో మండలిలో అధికారం పూర్తిగా వైసీపీదే అవుతుంది. అక్కడ TDP విపక్షంలో ఉంది. తాజాగా గెలిచిన ఒక సీటుతో కలుపుకుంటే తొమ్మిది మంది ఎమ్మెల్సీలు అవుతారు. మిత్రపక్షం జనసేనతో కూడిన ఆ సంఖ్య పదవుతుంది. ఇక పీడీఎఫ్ నుంచి ఇద్దరు, మరో నలుగురు ఇండిపెండెంట్లు, అలాగే ఎనిమిది మంది దాకా నామినేటెడ్ ఎమ్మెల్సీలు ఉన్నారు. మరో నాలుగు ఖాళీలున్నాయి. ఇది మండలిలో రాజకీయ పార్టీల బలబలాలు. మొత్తం యాభై ఎనిమిది మంది సభ్యులు ఉన్న మండలిలో మెజార్టీ సాధించాలి అంటే మ్యాజిక్ ఫిగర్ ముప్పైగా ఉండాలి. ప్రస్తుతం నాలుగు ఖాళీలున్నాయి కాబట్టి ఆ సంఖ్య ఇంకా తగ్గుతుంది. ఇరవై ఎనిమిది మంది ఉంటే సరిపోతుంది. ఇప్పుడు TDP ప్లస్ జనసేనకు కలిపి పది మంది ఉన్నారు కాబట్టి వైసీపీ నుంచి పదిహేను మంది దాకా ఎమ్మెల్సీలను లాగేయాలని చూస్తున్నారని ప్రచారం సాగుతోంది. ఇప్పటికైతే ఐదుగురు టచ్లోకి వచ్చారని అంటున్నారు. వీరంతా రాయలసీమకు చెందిన వారే కావడం విశేషం. ఇందులో మైనార్టీకి చెందిన వారే ముగ్గురు ఉన్నారు. సో వైసీపీ పునాదులే కదిలించేలా ఈ ఐదుగురు వెళ్లిపోయేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు అని అంటున్నారు. అయితే ఈ ఐదుగురితో TDP కూటమి బలం ఏమాత్రం పెరగదు, జస్ట్ పదిహేనుకి చేరుకుంటుంది. అందుకే మరో పది మందిని వీరితో పాటుగా ఆకర్షించి ఒకేసారి చేర్చుకుంటే అప్పుడు మండలి చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి తొలగించాలని కూడా ప్లాన్ చేస్తున్నారు అని అంటున్నారు. ఎందుకంటే మండలి చైర్మన్ వైసీపీకి చెందిన వారు, ఆ పార్టీ నుంచి జంపింగ్స్ ఉంటే కనుక ఆయన అనర్హత వేటు వేస్తారు. దాంతో ఇబ్బంది అవుతుందని భావిస్తున్నారు. ఆయా ఖాళీలలో తిరిగి కూటమి వారే గెలిచినా ఈలోగా మండలిలో బిల్లులకు అవరోధం ఏర్పడుతుందని అంటున్నారు. పైగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు అమరావతి రాజధాని సహా అనేక కీలకమైన అంశాలలో బిల్లులు మండలిలో ఆమోదం పొందాల్సి ఉంది. వాటిని ఖచ్చితంగా వైసీపీ అడ్డుకుంటుంది. అందుకే మండలిలో ఆకర్ష్ మంత్రను ప్రయోగించడం ద్వారా వైసీపీని వీక్ చేయాలని, మొత్తం శాసన మండలిని తమ గుప్పిట్లోకి తెచ్చుకోవాలని TDP కూటమి పావులు కదుపుతోంది అని అంటున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి శాసనసభ శాసన మండలి సమావేశాలు మొదలు కాబోతున్నాయి. TDP కూటమి అధికారంలోకి వచ్చాక మండలి సమావేశాలు మొదలు కావడం బడ్జెట్ సెషన్ నుంచి ఆరంభం. దాంతో మండలిలో తన బలాన్ని ఈలోగానే పెంచుకునేందుకు TDP చూస్తోందని అంటున్నారు. వైసీపీ దీనిని ఎలా అడ్డుకుంటుంది, అధినాయకత్వం తమ వారు చేజారకుండా ఏ విధమైన హామీని ఇస్తారు అన్నది చూడాలని అంటున్నారు.